ముందుగా ప్లానటరీ పొజిషన్స్ కనుక చూసుకుంటే ఆగస్ట్ లెవెన్త్ ఈ బుధుడు మీ మకర రాశి నుంచి సప్తమ స్థానంలో కర్కాటక రాశిలో వక్రీకరణ మొదలు నార్మల్ డైరెక్ట్ అవుతాడనమాట. అండ్ సూర్యుడు ఆగస్ట్ సెవెంటీన్త్న ఈ కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి గోచర సంచారం చేస్తాడు. ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ ఈ శుక్రుడు కర్కాటక రాశిలోకి వస్తాడు. ఈ థర్డ్ హౌస్లో ఈ తృతీయ స్థానంలో శని వక్రీకరణ ఆల్రెడీ జరిగింది, ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తెలియని వారి కోసం ఈ పాయింట్ అనమాట. తృతీయ స్థానంలో శని వక్రీకరణ జరిగి సెకండ్ హౌస్కి వక్రించి వస్తున్నాడు అనమాట. సో ఇది మీకు ప్లానటరీ పొజిషన్స్ అయితే. సో దీన్ని బేస్ చేసుకొని కెరియర్కి సంబంధించి కనుక చూసుకుంటే ముందుగా కెరియర్ అనేది దశమ స్థానం పైకి గురుడి యొక్క పంచమ దృష్టి ఉండి దశమాధిపతి అయిన శుక్రుడు షష్ఠ స్థానంలో గురుడితో పాటు కలుస్తున్నాడు అనమాట. సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే కాస్త చిన్న చిన్న ప్రెషర్స్తో ఉంటుందన్నమాట. ఎందుకంటే దశమాధిపతి షష్ఠ స్థానం అంటే కొంచెం ఈగో ఇష్యూస్కి సంబంధించి ఈగో క్లాషెస్ సుపీరియర్ ఆఫీసర్స్తో అండ్ తోటి ఎంప్లాయీస్తో కావచ్చు, కస్టమర్స్ క్లయింట్స్తో కావచ్చు, కొంచెం ఈగో ఈగో క్లాషెస్ అనేటివి ఎక్కువగా అవ్వడం కానీ ఇట్లాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. అండ్ ఈ యొక్క ప్రమోషన్ కోసం ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ప్రమోషన్స్ అనేది మీకు ఈ మంత్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆర్ఎల్ శాలరీ హైక్ కావచ్చు, జాబ్ చేంజెస్ కావచ్చు, ఇవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. బట్ ఈగో లేకుండా సర్వీస్ ఓరియంటెడ్గా మీరు ట్రేడ్ ఓరియంటెడ్గా కాకుండా సర్వీస్ ఓరియంటెడ్గా మీరు కొంచెం ఈ మంత్లో కెరియర్ని కనుక మీరు మూవ్ చేసుకుంటే కొంచెం బెటర్ రిజల్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అది తప్పిస్తే మీ కెరియర్లో పెద్ద నెగిటివ్ అండ్ పాజిటివ్ మూమెంట్స్ అయితే ఏం లేవు, నార్మల్గా బాగుంటుంది. ఫైనాన్షియల్కి సంబంధించి కనుక చూసుకుంటే ద్వితీయాధిపతి అయిన శని తృతీయ స్థానంలో వక్రించినాడు. ద్వితీయ స్థానంపై ఏ గ్రహ దృష్టి లేదు, కాకపోతే రాహు యొక్క స్థితి అయితే ద్వితీయ స్థానంలో ఉంది. అండ్ ద్వితీయాధిపతి శనిపై కుజుడి దృష్టి కూడా ఉంది. సో ఇవన్నమాట ఫైనాన్షియల్కి సంబంధించిన ప్లానటరీ పొజిషన్స్. దీని రిజల్ట్స్ కనుక చూసుకుంటే ద్వితీయ స్థాన రాహు ఉండి ద్వితీయాధిపతిపైకి కుజుడి యొక్క దృష్టి అనేది పడడం అనేది లా మీకు ఇక్కడ కుజుడు లాభాధిపతి అవుతాడు కాబట్టి కొంచెం అట్లనే తృతీయాధిపతి కూడా అవుతాడు కాబట్టి సారీ చతుర్థాధిపతి కూడా అవుతాడు కాబట్టి దీని యొక్క రిజల్ట్స్ కనుక చూస్తే ఈ స్పెక్యులేటివ్ గెయిన్స్ అనేటివి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అన్కన్వెన్షనల్ వేలో మనీ అనేది రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్ గెయిన్స్ అనేటివి బాగున్నాయి, స్పెక్యులేటివ్ గెయిన్స్ బాగున్నాయి. అండ్ కొంచెం ఇన్స్టెబిలిటీ కూడా కొంచెం ఉంది. Wherever Rahu is placed we can't control that house అనమాట. సో కాబట్టి కొంచెం ఇన్స్టెబిలిటీ కూడా ఎక్కువగానే ఉంది ఇదనమాట. ఇంకా హెల్త్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి షష్ఠ లగ్నము రాశి నుంచి షష్ఠ స్థానంలో గురు శుక్రుల కాంబినేషన్ జరిగి షష్ఠాధిపతి అయిన బుధుడు సప్తమ స్థానంలో అష్టమాధిపతి అయిన సూర్యుడితో పాటు కలవడం అనేది ఇక్కడ మేజర్ పాయింట్. దీని యొక్క రిజల్ట్స్ కనుక చూసుకుంటే ఈ ఒబిసిటీకి సంబంధించి, డయాబెటీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఓవర్ ఈటింగ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండ్ ఓవర్ వెయిట్కి సంబంధించిన ఇష్యూస్, డయాబెటీస్ ఫ్లక్చుయేషన్స్, ఫ్యాట్ స్టోరేజ్కి సంబంధించి కావచ్చు, కొలెస్ట్రాల్ ఇష్యూస్ అనే విషయానికి సంబంధించి కావచ్చు, ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయన్నమాట. సో వీటిల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది హెల్త్కి సంబంధించి. రిలేషన్షిప్కి సంబంధించి కనుక చూసుకుంటే లగ్నం నుంచి రాశి నుంచి పంచమ స్థానాధిపతి అయిన శుక్రుడు వచ్చేసి షష్ఠ స్థానంలో గురుడితో పాటు కలిసి ఉండి ఈ సప్తమాధిపతి అయిన చంద్రుడు ఆల్వేస్ రొటేటింగ్లో ఉండి ఈ పంచమ స్థానంపైకి శని యొక్క తృతీయ దృష్టి అయితే పడతా ఉందన్నమాట. దీని రిజల్ట్స్ కనుక చూసుకుంటే కొంచెం ఆ హార్మోనీ గ్రోత్ కావచ్చు, రిలేషన్షిప్ ఆ యొక్క వెల్బీయింగ్ కావచ్చు, అంతా కూడా కొంచెం స్లోగా ఉంది. కొంచెం స్లో గ్రోత్ అయితే ఉంది. అండ్ కొంచెం రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబుల్గా ఎక్కువ టూ మచ్ రెస్పాన్సిబుల్గా వ్యవహరించడం లాంటిది కావచ్చు, ఇట్లాంటివి ఉందన్నమాట. అంటే ఎట్లుంటుందంటే ఒక ఏదో స్కూల్ హెడ్ మాస్టర్తో డీల్ చేస్తున్నట్లుగా ఉంటుందన్నమాట లవ్ లైఫ్ అనేది. సో అట్లాంటి అంటే అంటే అంత too much responsible, too much స్ట్రిక్ట్నెస్గా ఉంటూ ఇట్లాంటివి కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ ఫీల్ అవుతూ ఇట్లాంటివంతా కూడా. సో ఇది ఇలా ఉంది. కన్ అండ్ స్లో గ్రోత్ అనేది కూడా ఎక్కువగా ఉందన్నమాట రిలేషన్షిప్కి సంబంధించి. అది తప్పిస్తే పెద్ద చెప్పుకోదగినట్లుగా నెగిటివ్ అండ్ పాజిటివ్ ఏది కూడా లేదు. అండ్ ఐడియల్గా స్లోగా ఉంటుంది. అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి కనుక చూసుకుంటే కాస్త ప్రెషర్స్ అనేటివి ఎక్కువగా ఉన్నాయి. బట్ గైడెన్స్ అనేది మాత్రం చాలా బాగా వస్తుంది అనమాట. ప్రెషర్స్ ఎక్కువగా ఉన్నా సరే అయినప్పటికీ పంచమాధిపతి షష్ఠ స్థానం ప్రెషర్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ గురుడి కలయిక అనేది గైడెన్స్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఆ స్టడీకి సంబంధించి కావచ్చు, ఎడ్యుకేషన్ పాత్ I mean చూసుకోవడంలో కావచ్చు, వీటిల్లో గైడెన్స్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. సో ఇది అన్నిట్లోకి గమనించుకుంటే హెల్త్ అనేది కొంచెం కన్సర్నింగ్ పార్ట్గా ఉంది. హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండి రిలేషన్షిప్స్లో కొంచెం ఆ యొక్క మరి టూ స్ట్రిక్ట్గా టూ మచ్ రెస్పాన్సిబుల్గా లేకుండా లిబరల్గా ఉండడానికి ట్రై చేసుకుంటూ ఉంటే ఈ Makara rasi వారికి, మకర లగ్నం వారికి చాలా పాజిటివ్గానే ఉందన్నమాట. సో ఇదన్నమాట. మీకు సుత్తి సోది ఏది లేకుండా, ల్యాగ్ లేకుండా ప్రిసైజ్డ్ ప్రెడిక్షన్స్ మాత్రమే ప్రొవైడ్ చేశాను. సో ఈ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి అయితే. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో వార ఫలితాలు, నెల ఫలితాలు, ఇంకా చాలా astrology టాపిక్స్ పైన వీడియోస్ తీసుకొస్తూనే ఉంటా. And thanks for watching. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, medical astrology or career horoscope reading, timing of job or anything మీకు ఏదన్నా సరే, or else complete horoscope, full horoscope analysis ఏదైనా చూపించుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు మన అప్కమింగ్ వెబినార్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. డైరెక్ట్గా వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. ఆటోమేటిక్ వాట్సాప్ లింక్ అనేది మీకు ఒక వన్ మినిట్ వెయిట్ చేస్తే లింక్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. సో త్రీ సింపుల్ స్టెప్స్ ఉంటుంది. సో అది డిస్క్రిప్షన్లో మీకు పిన్ చేస్తాను, దాన్ని చూడండి. వెబినార్ టాపిక్ వచ్చేసి హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన వెబినార్ అనమాట ఇది. సో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. So any type of consultations మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Subscribe చేసుకోండి.